హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హఫీజాని. ఇప్పుడైతే చూడండి, మా హస్బెండ్ ఇంటికైతే వెళ్తున్నారు డ్యూటీ కంప్లీట్ చేసుకొని. ఆఫ్టర్నూన్ 1కి అయితే వెళ్ళారు డ్యూటీలోకి. ఇప్పుడు నైట్ 3 ఓ క్లాక్ అయితే అయ్యింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నారు. ఈ కువైట్లో డ్యూటీ చేయాలంటే ఫ్రెండ్స్, ఓపిక, ఓర్పు, సహనం చాలా ముఖ్యం ఫ్రెండ్స్. ఇంకా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంట్లో అప్పులు, కువైట్లో తిప్పలు అన్నట్టుగా చాలా ఓర్పుగా అయితే చేసుకోవాలి. చాలా కష్టం ఫ్రెండ్స్ ఇక్కడ వర్క్ చేయాలంటే. చూడండి, సరిగా నిద్ర లేదు, తిండి లేదు. ఇప్పుడైతే వెళ్తున్నారు ఇంటికి. కువైట్లో అయితే అందరూ ఈ టైంలో అయితే పనుకొని ఉన్నారు ఫ్రెండ్స్. మా హస్బెండ్ చూస్తే ఇంకా డ్యూటీలోనే ఉన్నారు. ఇంకా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి తినే లోపల ఆయనకి ఇంకా తెల్లవారిపోద్ది ఫ్రెండ్స్. మళ్ళీ చలోమంటూ డ్యూటీ ఎక్కాలి. ఏంటో ఫ్రెండ్స్ ఈ కువైట్ జీవితం. కువైట్ కువైట్ అంటారు కానీ కువైట్లో వెళ్తే ఇన్ని కష్టాలు ఉంటాయి. ఎవరో కొందరు ఫ్రెండ్స్ హ్యాపీగా గడిపేస్తారు. చాలా వరకు కష్టంగానే ఉంటుంది ఫ్రెండ్స్ కువైట్లో డ్యూటీ చేయడం అంటే. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి కువైట్కి సంబంధించిన వీడియోస్ అయితే మీకు కావాలంటే నా ఛానల్లో అయితే వెళ్ళి చూసేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్స్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. నేను కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాను. Please support me and subscribe to my channel. Okay friends, bye.